బర్డ్ ఫ్లూ ఎప్పుడైపోద్దో ఏమో కానీ మనకు పెద్ద టెస్టింగ్ పీరియడే. సర్లేండి, ముక్కలేందే ముద్ద దిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అది కాకపోతే ఏంటి, బోల్డ్ అని ఉన్నాయి మనకి. సరే, ఈరోజు పచ్చి రొయ్యలు గోంగూర my ఫేవరెట్.
భలే భలే భలే, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా.
సో చూసేద్దాం రండి. Welcome to versatile Sunitha. ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యల్లోకి కారము, సాల్ట్, పసుపు వేసి మొత్తం కలిపి 15 మినిట్స్ మ్యారినేట్ చేయండి. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కున్న గోంగూరని పాత్రలో వేసుకొని సాల్ట్ వేసి ఉడికించుకోండి. ఇలా ఉడికిన దాన్ని వేడివేడిగా ఉండగానే పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటే మనకు మంచి మెత్తటి ప్యూరే రెడీ అవుతుంది. సో మన రొయ్యలు కూడా మ్యారినేట్ అయిపోయినాయి. ఇప్పుడు వాటిని వేయించుకోవడానికి ప్యాన్లో ఆయిల్లో ఈ మ్యారినేట్ అయిన రొయ్యల్ని వేయించుకోండి. రొయ్యలు ఇలా నీరంతా వదిలేసాక కాస్త దగ్గరికి వచ్చాక మనం దీన్ని తీసేసుకోవాలి.
దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కర్రీ చేయడానికి.
ఇప్పుడు చాప్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని వేయించుకోండి.
ఆనియన్స్.
ఆనియన్స్ చక్కగా వేగాక దీంట్లో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇది వేగినాక పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు ఉన్నాయి. దీని యొక్క క్వాంటిటీ నేను కమెంట్ బాక్స్లో పెడతాను, చూడండి. ఇలా స్పైసెస్ వేగాక రొయ్యల్ని, పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని కలుపుకొని గోంగూర పేస్ట్ని కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. చివరన కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది.